ప్రపంచానికి దిక్సూచి అయినటువంటి బాబాసాహెబ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్. నిన్న పార్లమెంట్లో బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నరేంద్ర మోడీ కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, వీరు ఈరోజు అక్కడ కుర్చీలో వెళ్ళి కూర్చుంటున్నారంటే పార్లమెంట్లో వారికి ఆ హక్కులు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు చెప్పి గుర్తు చేసుకోవాలి. ఈరోజు చూసుకుంటా ఉంటే సమాజంలో సగం మందికి పైగా ఉన్నటువంటి మహిళలకి, బీసీలకి, ఓబీసీలకి, మైనార్టీలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ అందరికీ కూడా రాజ్యాంగం లేనప్పుడు హక్కులు లేవు, ఓటు హక్కు కూడా లేదు. అప్పుడు ధనికులకు, కేవలం విద్యావంతులకు మాత్రమే ఓటు ఉండేది ఎప్పుడు రాజ్యాంగం లేనప్పుడు. బాబాసాహెబ్ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగం ద్వారాగా సమాజంలో సగం మంది సగం మందితో సమానమైనటువంటి మహిళలకి, S C, S T, B C, minority, O B C అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించినటువంటి ఓటు హక్కు సంప ప్రసాదించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు అతను ఒక కులానికో ఒక వర్గానికో చెందిన వ్యక్తి కాదు, సమాజం, పూర్తి సమాజానికి అవసరమైన వ్యక్తి, పూర్తి సమాజానికి హక్కులు ప్రసాదించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిపై అనుచిత వ్యాఖ్యలు మోడీ కాదు, అమిత్ షా కాదు, ఎవరు మాట్లాడినా కానీ ఇలాగే ఉద్యమిస్తామని చెప్పేసి MIM పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగం. Down down Narendra Modi, down down Narendra Modi.